నెల్లూరు నగర నియోజకవర్గంలో సీనియర్ మైనార్టీ నాయకులైనటువంటి జాకిర్ హుసేన్ గారు అకల మరణానికి వైఎస్ఆర్సీపీ లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది చాలా బాధాకరం ఎందుకంటే ఒక యువ నాయకుడు ఒక మంచి భవిష్యత్తు కలిగినటువంటి నాయకుడు ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి అకాల మరణం చెందడం ఒకవేళ పార్టీలు వేరైనా కూడా వ్యక్తిగతంగా ఎవరినైనా కూడా ఒక కొన్ని కమిట్మెంట్స్ ఉన్నప్పుడు ఒకరినొకరు ఇష్టపడడం కూడా జరుగుతుంది దానికి అతీతంగా అందరం కూడా జాకీర్ గారి మరణం పట్ల అందరం విచారం వ్యక్తం చేయడం కానీ వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలని ఆ భగవంతుని కూడా ప్రార్థించడం జరిగింది అదేవిధంగా తనకి ఒకే ఒక అబ్బాయి ఆ అబ్బాయి కూడా జస్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ మరి చిన్న వయసులోనే తండ్రిని పోగొట్టుకోవడం ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వ్యక్తిని పోగొట్టుకోవడం ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా కలత చెందడం కూడా జరుగుతూ ఉంది మరి వారందరికీ మనోధైర్యం కలగాలని వారి బిడ్డకి మంచి భవిష్యత్తు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించ ప్రార్థించడం జరుగుతుంది తప్పకుండా వారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈరోజు వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించడం జరిగింది